Voice voice voice.
సరే నా మన వాట్సాప్ చేయాలి. బుక్ ఉంది కదా సార్, చూపిస్తారా? ఏం సార్ అదే సినిమా?
జ్యోతి పక్కన ఉండి మాట్లాడు. పక్కన వచ్చేస్తాడు. ఏం రవి, జ్యోతి మాట్లాడతా.
సినిమా రిలీజ్ అయింది.
మా సినిమా బాగా సక్సెస్ అయింది, గమ్ గమ్ గణేష. ఈ సమ్మర్లో వచ్చిన first family entertainer and thanks to all the audience. అందరు బాగా ఆదరించారు. అందరు ఫ్యామిలీ, అందరూ పిల్లలతో సహా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇలా ఫ్రెండ్స్తో రావడం జరిగింది. First thanks to all the audience for watching our movie and also movie కూడా మా మీడియా వాళ్ళందరూ కూడా మా బాగా సపోర్ట్ చేశారు. Thanks to all the media and Anand దేవరకొండకి special thanks. మేము ఫస్ట్ టైం ప్రొడక్షన్ చేస్తున్నాము. మమ్మల్ని నమ్మి మాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు ఆనంద్ దేవరకొండ కూడా special thank you. Thank you.
Projects?
Next projects కూడా లైన్లో ఉన్నాయి. క్రైమ్ థ్రిల్లర్ ఒకటి జరగబోతుంది అండ్ అలానే మళ్ళీ క్రైమ్ కామెడీ కూడా ఇంకొకటి ఫైనలైజ్ అవుతుంది. ఒక 2 డే, మోస్ట్లీ 2 మంత్స్లో మళ్ళీ ఇంకో రెండు మూవీస్ అనౌన్స్ చేస్తాం.